రేషన్ కార్డు ఉన్నవారు ఆరు గ్యారంటీల కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి దరఖాస్తు చేసుకోవాలని మంత్రి పొంగులేటి ప్రకటించారు. రేషన్ కార్డు ఉన్నవారు ఆరు గ్యారంటీల కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి దరఖాస్తు చేసుకోవాలని మంత్రి పొంగులేటి ప్రకటించారు. కానీ చాలా మంది రేషన్ కార్డు లేకపోవడంతో గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోలేమని వాపోతున్నారు. అయితే కొత్త కార్డులు జారీ చేసి గ్యారంటీలను అమలు చేయడానికి సమయం పడుతుందనే ఇప్పటికే ఉన్నవారికి అవకాశం కల్పించినట్లు ప్రభుత్వం చెబుతుంది. కొత్తవి జారీ చేసిన తర్వాత వారికి దరఖాస్తుకు అవకాశం కల్పిస్తామంటోంది. కాగా తెలంగాణలో ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరవ తేదీ వరకు ప్రజాపాలన కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమ నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు పాయింట్ తొంభై మూడు కోట్లు విడుదల చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఆదివారం రోజున ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతి గ్రామ పంచాయతీకి పదివేల చొప్పున మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు పన్నెండు పాయింట్ ఏడు ఏడు కోట్లు, పురపాలక సంఘాల్లోని ఒక్కో వార్డుకు పదివేల చొప్పున మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది వార్డులకు మూడు పాయింట్ ఆరు ఆరు కోట్లు విడుదల చేయనుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.